హాయ్ ఫ్రెండ్స్, మీకు రోజు ఎన్నో Unknown Numbers నుంచి కాల్స్ వస్తున్నాయా? కాల్ రాగానే ఇది ఎవరు చేశారు అని చెప్పి ట్రూ కాలర్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటున్నారా? దీనివల్ల చాలా టైం వేస్ట్ అయిపోతుందని ఎప్పుడైనా అనిపించిందా మీకు? అయితే మీకు గుడ్ న్యూస్, ఇకపై Unknown Numbers అనే సమస్యే మీకుండదు. ట్రూ కాలర్ లాంటి యాప్ అవసరం లేకుండానే కాల్ చేసే వ్యక్తి అసలు పేరు స్క్రీన్ మీద కనిపించేలాగా కేంద్ర ప్రభుత్వం ఒక సూపర్ సిస్టమ్ని తీసుకురాబోతుంది. అదే CNAP. అసలేంటిది? ఇది ఎలా పనిచేస్తుంది? దీనివల్ల మన డేటా సేఫ్గా ఉంటుందా? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అసలు CNAP అంటే ఏంటో తెలుసుకుందాం. CNAP అంటే కాలింగ్ నేమ్ ప్రెజెంటేషన్. ఇప్పటి వరకు మనకు ఎవరైనా కాల్ చేస్తే కేవలం నెంబర్ మాత్రమే కనిపిస్తుంది. కానీ ఈ సిస్టమ్ అమల్లోకి వస్తే మీకు కాల్ వచ్చినప్పుడు నెంబర్తో పాటు అతని పేరు కూడా డిస్ప్లే అవుతుంది. ఇది ప్రభుత్వం సపోర్ట్ చేసే అఫీషియల్ కాలర్ ఐడి అన్నమాట. ప్రస్తుతం మన దేశంలో దీన్ని చాలా చోట్ల టెస్టింగ్ చేస్తున్నారు. త్వరలోనే ఇది అన్ని నెట్వర్కులకి అందుబాటులోకి రాబోతుంది. Truecaller vs CNAP. Already మీకు డౌట్ రావచ్చు, అన్న ట్రూ కాలర్ ఇప్పటికే ఉంది కదా, మళ్ళీ ఇది ఎందుకు అని. ఇక్కడే అసలైన విషయం ఉంది. ట్రూ కాలర్స్ లాంటి యాప్స్ క్లౌడ్ సోర్సింగ్ మీద లేదా క్లౌడ్ డేటాబేస్ మీద పనిచేస్తాయి. అంటే నేను ట్రూ కాలర్లో నా పేరు సూపర్ స్టార్ అని సేవ్ చేసుకుంటే ఇది కాల్ చేసినప్పుడు కూడా సూపర్ స్టార్ అని కనిపిస్తుంది. అంటే అది ఫేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కానీ CNAP అలా కాదు, ఇది పక్కాగా పనిచేస్తుంది. మనం సిమ్ కార్డు తీసుకున్నప్పుడు ఇచ్చిన ఆధార్ కార్డు కేవైసీ డాక్యుమెంట్స్లో ఏ పేరు అయితే ఉంటుందో ఖచ్చితంగా అదే పేరు మనకి కాల్ వచ్చినప్పుడు డిస్ప్లే అవుతుంది. అంటే ఇది 100% జెన్యున్ అన్నమాట. Why now? అసలు గవర్నమెంట్ ఎందుకు ఇప్పుడు సీరియస్గా తీసుకుంది? గత కొంతకాలంగా మన దేశంలో సైబర్ నేరాలు, స్పామ్ కాల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ఫేక్ పేర్లతో అమాయకులను చాలా మోసం చేస్తున్నారు. ఈ మోసాలకు చెక్కు పెట్టడానికే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉంది. ప్రైవసీ సంగతి ఏంటి? మన పేరు అందరికీ కనిపించడం సేఫేనా? దీని మీద కూడా కొన్ని చర్చలు జరుగుతున్నాయి. కానీ టెలికాం కంపెనీలు ఇప్పటికే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రెడీ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మ్యాటర్. ట్రూ కాలర్ లాంటి థర్డ్ పార్టీ యాప్స్కి కాలం చెల్లినట్లే అనిపిస్తుంది కదా. ఆధార్తో లింక్ అయిన పేరు కనిపించడం వల్ల ఫ్రాడ్ కాల్స్ తగ్గుతాయని మీరు అనుకుంటున్నారా? అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Shekhar signing off.